Hi friends, welcome back to our channel PSR. Good evening friends. ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని రాష్ట్రాల్లో టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఢిల్లీ, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్, గుజరాత్, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మధ్యప్రదేశ్, వెస్ట్ బెంగాల్, బీహారు, హర్యానా, పంజాబ్, తెలంగాణ, తమిళనాడు, ఒడిశా, హిమాచల్ ప్రదేశ్ ఈ 18 రాష్ట్రాల్లో ఈరోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 29వ తారీఖు 7వ నెల 2024 సంవత్సరం. ముందుగా ఢిల్లీ ఆజాద్పూర్ మండి చూద్దాం. ఢిల్లీ ఆజాద్ మండి విషయానికి వస్తే ఇక్కడ వచ్చేసి నాటకాయలు 800 రూపాయల నుంచి 1100 రూపాయల దాకా అయితే పడుతుంది. 800 రూపీస్ టు 1100 రూపీస్ దాకా అయితే పడుతుంది ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో నాటుకాయలు. హైబ్రిడ్ విషయానికి వస్తే 1300 రూపాయల నుంచి 1600 రూపాయల దాకా అయితే పడుతుంది. 1300 రూపీస్ టు 1600 రూపీస్ దాకా పడుతుంది ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో హైబ్రిడ్. ఇక్కడికి వచ్చేసి మన సైడ్ నుంచి వచ్చేసి 22 వెహికల్స్ అయితే వెళ్ళాయి. నిన్న మొన్న లోడ్ అయ్యి ఈరోజు మార్కెట్కి వచ్చేసి 22 వెహికల్స్ అయితే వెళ్ళాయి ఢిల్లీ ఆజాద్పూర్ మండికి. ఇంకా తర్వాత మహారాష్ట్ర మార్కెట్ చూసుకుంటే మహారాష్ట్ర వచ్చేసి 150 రూపాయల నుంచి 800 రూపాయల దాకా పడుతుంది. 20 కేజీల బాక్సు 150 రూపీస్ టు 800 రూపీస్ దాకా పడుతుంది 20 కేజీల బాక్సు మహారాష్ట్ర మార్కెట్లో. ఇటు పూణే కానివ్వండి, తర్వాత నాసిక్ కానివ్వండి, పింపులుగాం కానివ్వండి, అన్ని మార్కెట్లో మ్యాక్సిమం 800 రూపీస్ అయితే మెయింటైన్ అవుతుంది. ఎక్కడో ఒకటి రెండు చోట్ల అయితే క్వాలిటీ బాగుంటే 900 రూపాయలు అయితే వెళ్తుంది టాప్ ధర మహారాష్ట్రలో. ఇంకా తర్వాత ఛత్తీస్గఢ్ రాష్ట్రం చూసుకుంటే ఛత్తీస్గఢ్ దమ్దా మండీలో 200 రూపాయల నుంచి 800 రూపాయల దాకా అయితే పడుతుంది. 200 రూపీస్ టు 800 రూపీస్ దాకా అయితే పడుతుంది ఢిల్లీ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో అయితే. ఇంక ఇక్కడ ఛత్తీస్గఢ్లో వచ్చేసి ఇక్కడ 6 వెహికల్స్ అయితే వెళ్తున్నాయి మన సైడ్ నుంచి. ఇక్కడైతే వర్షం అయితే పడుతుందండి. నిన్న ఈరోజు వర్షం అయితే పడింది, భారీ స్థాయిలో కాదు కానీ నార్మల్గా అయితే ప్రజెంట్ నార్మల్గా అయితే పడుతుంది ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో. తర్వాత రాజస్థాన్ చూసుకుంటే రాజస్థాన్ వచ్చేసి రాజస్థాన్ జైపూర్ మండి వచ్చేసి ఇక్కడ 20 కేజీలు సారీ 25 కేజీల బాక్స్ ఉంటుంది రాజస్థాన్లో. ఇక్కడికి వచ్చేసి ఈరోజు మన సైడ్ నుంచి వెళ్ళిన కాయలు వచ్చేసి 20 వెహికల్స్ అయితే వెళ్ళాయి జైపూర్ మండికి. నాసిక్ నుంచి 2 వెహికల్స్ అయితే వచ్చాయి. ఇంక ఇక్కడ వచ్చేసి ధర వచ్చేసి 1000 రూపాయల నుంచి 1200 రూపాయల దాకా అయితే పడుతుంది. 1000 రూపీస్ టు 1200 రూపీస్ దాకా అయితే పడుతుంది జైపూర్ మార్కెట్లో. ఇంకా క్వాలిటీ లేకపోతే 800 900 రూపాయలకు కూడా ఉంది కాయలు రాజస్థాన్లో అయితే. తర్వాత జార్ఖండ్ విషయానికి వస్తే జార్ఖండ్ వచ్చేసి 700 రూపాయల నుంచి 1000 రూపాయల దాకా అయితే పడుతుంది. 700 రూపీస్ టు 1000 రూపీస్ దాకా అయితే పడుతుంది 25 కేజీల బాక్సు జార్ఖండ్లో. ఇక్కడికి వచ్చేసి మన సైడ్ నుంచి వచ్చిన కాయలు వచ్చేసి 5 బండ్లు అయితే వెళ్ళాయి ఈరోజు జార్ఖండ్ మార్కెట్కి అయితే.
ఇంకా తర్వాత గుజరాత్ విషయానికి వస్తే గుజరాత్ 900 రూపాయల నుంచి 1250 రూపాయల దాకా పడుతుంది 25 కేజీల బాక్సు. 900 rupees to 1250 rupees దాకా పడుతుంది 25 కేజీల బాక్సు గుజరాత్ అహ్మదాబాద్ మార్కెట్. తర్వాత సూరత్ మార్కెట్. ఇక్కడికి వచ్చేసి 5 వెహికల్స్, 5 నుంచి 6 వెహికల్స్ అయితే వెళ్తున్నాయి గుజరాత్కి అయితే. ఇంకా ఉత్తరప్రదేశ్ విషయానికి వస్తే ఉత్తరప్రదేశ్లో వచ్చేసి 1000 రూపాయల నుంచి 1200 రూపాయల దాకా టాప్ ధర వెళ్తుంది. 1000 rupees to 1200 rupees దాకా అయితే టాప్ ధర అయితే వెళ్తుంది ఉత్తరప్రదేశ్లో. ఇక్కడికి వచ్చేసి ఒక 10 వెహికల్స్ అయితే వెళ్తున్నాయి డైలీ మన సైడ్ నుంచి. ఇంకా తర్వాత మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే 30 కేజీల బాక్సు 200 రూపాయల నుంచి 1000 రూపాయల దాకా అయితే పడుతుంది. ఇంకా కర్ణాటక విషయానికి వస్తే 15 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 600 రూపాయల దాకా అయితే పడుతుంది కర్ణాటక. మధ్యప్రదేశ్ విషయానికి వస్తే మధ్యప్రదేశ్ ఇండోర్ మార్కెట్ వచ్చేసి 300 రూపాయల నుంచి 900 రూపాయల దాకా అయితే పడుతుంది. 300 rupees to 900 rupees దాకా అయితే పడుతుంది మధ్యప్రదేశ్లో వచ్చేసి. ఇక్కడ మధ్యప్రదేశ్కి కూడా మన సైడ్ నుంచి కాయలు ఒక 10 వెహికల్స్ అయితే వెళ్తున్నాయి. ఇంకా తర్వాత వెస్ట్ బెంగాల్ విషయానికి వస్తే వెస్ట్ బెంగాల్లో వచ్చేసి 25 కేజీల బాక్సు 700 రూపాయల నుంచి 1250 రూపాయల దాకా అయితే పడుతుంది. 700 rupees to 1250 rupees దాకా అయితే పడుతుంది ఇక్కడ వెస్ట్ బెంగాల్లో 25 కేజీల బాక్సు. ఇక్కడ వెస్ట్ బెంగాల్కి వచ్చేసి మనకి డైలీ వచ్చేసి 7 నుంచి 8 బండ్లు, 10 బండ్లు దాకా కూడా వెళ్తున్నాయి. అంటే ఓవరాల్గా మనం ఫాలో చేసే మార్కెట్లకి ఇంకా బెంగాల్ మొత్తం ఎంత వెళ్తున్నాయి అనేది మాత్రం తెలియదు. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే 10 వెహికల్స్ అయితే వెళ్తున్నాయి వెస్ట్ బెంగాల్కి. ఇంకా బీహార్ చూసుకుంటే బీహార్కి వచ్చేసి 5 వెహికల్స్ అయితే వెళ్తున్నాయి డైలీ. 700 రూపాయల నుంచి 1100 రూపాయల దాకా అయితే పడుతుంది బీహార్లో 25 కేజీల బాక్సు. ఇంకా తర్వాత హర్యానా చూసుకుంటే హర్యానా మార్కెట్ 500 రూపాయల నుంచి 1100 రూపాయలు, ఇంకేమన్నా క్వాలిటీ ఉంటే 1200 రూపాయలు దాకా పడుతుంది హర్యానాలో. ఇంకా పంజాబ్ మార్కెట్ చూసుకుంటే పంజాబ్ 700 రూపాయల నుంచి 1000 రూపాయల దాకా అయితే పడుతుంది పంజాబ్లో 25 కేజీల బాక్సు. ఇక్కడ పంజాబ్ నుంచి వేరే రాష్ట్రాలకు కూడా కాయలు అనేది వెళ్తున్నాయి. ఇటు మన రాజస్థాన్కి ఈ ఏరియాకైతే కాయలు అయితే వస్తున్నాయి. ఇంకా తర్వాత తెలంగాణ హైదరాబాద్ మార్కెట్ చూసుకుంటే 200 రూపాయల నుంచి 800 రూపాయల దాకా అయితే పడుతుంది. 200 rupees to 800 rupees దాకా పడుతుంది తెలంగాణ. ఇంకా తమిళనాడు విషయానికి వస్తే తమిళనాడు 200 రూపాయల నుంచి 750 రూపాయల దాకా అయితే పడుతుంది. 200 rupees to 750 rupees వరకు అయితే పడుతుంది 25 కేజీల బాక్సు తమిళనాడు.
ఇంకా ఒరిస్సా మార్కెట్ చూసుకుంటే ఒరిస్సా వచ్చేసి 200 రూపాయల నుంచి 1000 రూపాయల దాకా అయితే పడుతుంది. 200 రూపీస్ టు 1000 రూపీస్ దాకా అయితే పడుతుంది 25 కేజీల బాక్సు ఒరిస్సాలో. ఇంకా తర్వాత హిమాచల్ ప్రదేశ్ చూసుకుంటే హిమాచల్ వచ్చేసి 200 రూపాయల నుంచి 1000 రూపాయల దాకా అయితే పడుతుంది. 200 రూపీస్ టు 1000 రూపీస్ దాకా పడుతుంది 25 కేజీల బాక్సు హిమాచల్ ప్రదేశ్లో. ఇది ఈరోజు మన 18 రాష్ట్రాల్లో టాప్ టమోటా ధరలు. ప్రజెంట్ అయితే మన సైడ్ నుంచి అయితే అన్ని రాష్ట్రాలకు కలిపి రోజుకు వచ్చేసి ఒక 100 వెహికల్స్ పైనే లోడింగ్ అవుతున్నాయండి. ప్రతి రాష్ట్రానికి మన కాయలు అయితే వెళ్తున్నాయి. ప్రజెంట్ స్టాక్ ఎక్కువ వచ్చినా కానీ రేట్లు అనేది అలా హోల్డ్ అయిపోయినాయి. ఈ రేట్లే ఇంకా కొనసాగే అవకాశం అయితే అగుపడుతుంది. చూడాలి, ఇంకొక 1 వీక్ అలాగా అబ్జర్వ్ చేస్తే ఆగస్టు ధరలు కూడా మా ఫైనల్గా ఎంత ఉంటుంది అనేది ఒక ఐడియా వస్తుంది. అలాగే రానున్న రోజుల్లో అనంతపురం మార్కెట్ స్టాక్ అనేది 2.5-3 లక్షల లోపు అయితే వస్తుందని చెబుతున్నారు. చూడాలి మరి అనంతపురం స్టాక్ వస్తే ఏమైనా రేట్ల పైన ఎఫెక్ట్ కొట్టిద్దా లేదంటే ఇవే రేట్లు కొనసాగుతాయి అనేది తెలియాల్సి ఉంది. మినిమం రేట్లు అయితే ఉంటాయండి ఆగస్టు నెలలో కూడా మినిమం రేట్లు అయితే ఉంటాయి. ఆగస్టు 15 వరకు అయితే మీరు ఎవరు ఏమి టెన్షన్ ఏమి తీసుకోవద్దు, రేట్లు అయితే ఉంటాయి. ఆగస్టు 15 తర్వాత కొంచెం చేంజ్ అవ్వచ్చు రేట్లు అయితే, చూద్దాం. ఏదైనా కానీ ఎప్పుడు ఏదైనా జరగవచ్చు. ఎవరు ఎప్పుడు రేపేమున్నది చెప్పలేము, ఇప్పుడు ఈ సెకండ్కి ఏమైంది అనేది ఎవరు చెప్పలేము. ఈ ఓన్లీ అంచనాలు మాత్రమే, నన్ను ఎవరు తప్పుగా అయితే అర్థం చేసుకోవద్దు. ఎందుకంటే అందరూ అడుగుతున్న అందరికీ తెలుసు, ఎవరు చెప్పలేరని, కానీ అందరూ అడుగుతారు కదా, అంటే ఒక ఐడియా ఉంటుంది కదా, అందరు ఒక్కొక్కరికి ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది కదా, దానివల్ల అందరూ అడుగుతున్నారు కాబట్టి నేనైతే తెలియజేస్తున్నాను. ఈ వీడియోకి అయితే ఒక 500 లైక్స్ అయితే ఇవ్వండి. Please like, share and subscribe.